ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 31వ తేదీ నుంచి జనవరి 6వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. అలాగే ఎవరి పేర్లు అయితే మొదటి అక్షరం గు, గే, గో, సాసీసు, సేసో, దా అనే అక్షరాలు ఉంటాయో వారు కూడా ఈ కుంభరాశికి చెందిన ఫలితాలని చూసుకోవచ్చు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులు ప్రస్తుతం జరుగుతున్న గ్రహ గతులను అనుసరించి ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా చాలా వరకు అనుకూలమైన వారంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశికి దాదాపుగా 5 గ్రహాల యొక్క సంచారం, దాదాపుగా 5 గ్రహాల యొక్క సంచారం అనేది చాలా వరకు అనుకూలంగా ఉంది. ముఖ్యంగా లాభస్థానంలో రవి, బుధ, కుజ గ్రహాలు ఉండటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి వాళ్ళు ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే రాహుతో పాటు చంద్రుడు కూడా ఈ రాశి వారికి ఈ వారం అనుకూలించడం వల్ల, ఎక్కువ రోజులు అనుకూలించడం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు చాలా వరకు అద్భుతమైన ఫలితాలను చూస్తారు, ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారం ప్రారంభంతోనే శుభకరమైన ఫలితాలతో వాళ్ళు కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళు ఈ వారంలో వార ప్రారంభంలోనే వాళ్ళ యొక్క బంధుమిత్రులు కానీ, సోదరి సోదరమణులు కానీ, లేకపోతే ఇతరత్ర మిత్రులు కానీ వాళ్ళతో చాలా హ్యాపీగా సంతోషంగా వాళ్ళు కాలాన్ని గడిపి కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఏదో ఒక రకంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారంలో ఆర్థిక అభివృద్ధి కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఉద్యోగాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, అలాగే శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నప్పటికీ కూడా మీకు ఆర్థిక ఉన్నతి కలుగుతుంది, ఆర్థిక అభివృద్ధి కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. గతంతో పోలిస్తే ఈ రాశికి చెందిన జాతకులకి ఆర్థికంగా మంచి అవకాశాలు వస్తాయి, మంచి ఆర్థికంగా బ్రహ్మాండంగా పుంజుకుంటారన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి లాభస్థానంలో రవి యొక్క సంచారం వల్ల కొత్త ఉద్యోగాలకు ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కూడా నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఆ ఉద్యోగాల్లో కొత్త కొత్త బాధ్యతలు వీళ్ళకి వస్తాయి. అలాగే వాళ్ళ ఆదాయం కూడా పెరుగుతుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా వాళ్ళకి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యువతకి ఎవరికైనా సరే ఆ యువతకి ఆ ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ వారం చాలా వరకు మెరుగుపడుతుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా వీళ్ళు చేసిన సామర్థ్యానికి, వీళ్ళు చేసిన పనికి, వీళ్ళు చేసిన ప్రతిభా పాటవాళికి తగిన గుర్తింపు లభించి వీళ్ళు కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి లాభస్థానంలో కుజుడు కూడా వీళ్ళకి శుభకరమైన ఫలితాలను ఇస్తాడు. ఆ శుభకరమైన ఫలితాలను ఇవ్వటం వల్ల ఖచ్చితంగా కూడా వీళ్ళకి ఈ వారం స్థిరాస్తులను పెంచుకునే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు స్థిరాస్తులను వృద్ధి చేసుకునే ప్రయత్నాలు మొదలు పెడతారు. పొలాలు కానీ, ఇళ్ళు కానీ, లేకపోతే స్థలాలు కానీ ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేసుకోవడానికి మీరు ప్రయత్నాలు చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే భూధన ధాన్య వస్త్ర లాభాలు కూడా కలుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఏ పని చేసినా కూడా చాలా ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళు మీరు వెంటనే నిర్ణయాలు ఏదైనా ఒక దాని గురించి ఆలోచించినప్పుడు దాని గురించి వెంటనే ఒక మంచి నిర్ణయాలు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఏ విధంగా చూసినా కూడా ఈ రాశికి వాళ్ళకి ఈ వారం ఆర్థికంగా ఉన్నతి కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఏదో విధంగా ఖచ్చితంగా కూడా మీకు మీరు చేస్తున్న ఉద్యోగాలు కానీ, వ్యాపారాలు కానీ, ఇతర వ్యాపకాల వల్ల ఖచ్చితంగా కూడా మీకు డబ్బులు బాగా వస్తాయి, డబ్బు బాగా వస్తుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే బంధువులతో, మీ సోదరులతో కానీ సోదరిమణులతో కానీ సఖ్యత పెరుగుతుంది. వాళ్ళతో హ్యాపీగా సంతోషంగా గడుపుతారు. అలాగే శుభకార్యాల్లో కార్యాల్లో పాల్గొంటారు. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే పేరు ప్రతిష్టలు కూడా మీకు ఇనుమడించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ కుటుంబ వాతావరణం కూడా చాలా వరకు అనుకూలిస్తుంది. మీ బంధువులు కానీ, సోదరులు కానీ, సోదరిమణులు కానీ మీ మాటకి విలువ గౌరవాన్ని ఇచ్చి మీకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తారు. దానివల్ల మీ మధ్య అండర్స్టాండింగ్ పెరిగి ఖచ్చితంగా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. లాభస్థానంలో 3 గ్రహాలు ఉండటం వల్ల ఆర్థికంగా అభివృద్ధి ఖచ్చితంగా కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే గతంలో మీరు ఏదైనా ఆర్థికంగా నష్టపోయి ఉంటే ఆ నష్టపోయిన ధనం అంతా కూడా తిరిగి మీ చేతికి అందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల్లో ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. ఆ ప్రమోషన్లు ఇంక్రిమెంట్లే కాకుండా వాళ్ళ కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా లాభస్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల ఈ భూ సంబంధమైన వ్యాపారాలు చేసేవాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేవాళ్ళు, వ్యవసాయ రంగం వాళ్ళు, అలాగే వ్యవసాయ కూలీలు, ఇలాంటి వారందరికీ కూడా అద్భుతమైన అవకాశాలు ఉంటాయి, అద్భుతమైన లాభాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఖచ్చితంగా కూడా ముఖ్యంగా విదేశాల్లో విద్యను అభ్యసించాలనుకునే వాళ్ళకి, లేకపోతే దూర ప్రాంతాల్లో విద్యను అభ్యాసం చేసే ఉన్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నము కూడా సత్ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉద్యోగాల కోసం పోటీ పరీక్షలు రాసే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఆ పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఏ విధంగా చూసుకున్నా ఈ వారం అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు, చాలా వరకు అనుకూలమైన గ్రహస్థితి కనిపిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఆరోగ్య సమస్యలన్నీ, అనారోగ్య సమస్యలన్నీ తీరిపోయి ఆరోగ్యం చేకూరుతుంది. అలాగే కుటుంబ వాతావరణం కూడా వీరికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వీళ్ళు చేస్తున్న ప్రతి పనికి కూడా కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మెండుగా లభిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా వార ప్రారంభమే మీకు శుభాలతో ప్రారంభమవుతుంది, ఆనందకరమైన వాతావరణంతో ప్రారంభమవుతుంది. కొత్త సంవత్సరాన్ని మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఆహ్వానిస్తారు. బంధుమిత్రులతో అలాగే మీ స్నేహితులతో హ్యాపీగా గడుపుతూ కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించడానికి అవకాశం ఉంటుంది. అలాగే 1, 2 తేదీలు కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటాయంటే 31, 1, 2వ తేదీ సాయంత్రం వరకు కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆయా రోజుల్లో ఈ రాశికి చెందిన జాతకులు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ఆదాయం వృద్ధి అవుతుంది, స్త్రీ సౌఖ్యం కూడా పెరగటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే 2వ తేదీ సాయంత్రం నుంచి 5వ తేదీ తెల్లవారుజామున వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా భోజన నియమాలు పాటించాలి. అలాగే నిద్రా వేళలు కూడా మీరు పాటించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మీరు దూర ప్రయాణాలు చేసినప్పుడు కానీ, దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కానీ ఖచ్చితంగా బయట ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. బయట పదార్థాలని, బయట పానీయాలని సాధ్యమైనంత వరకు తీసుకోకుండా మీరు ఉండటం మంచిది. లేకపోతే మీకు అజీర్ణ వ్యాధులు, జీర్ణకోశ సంబంధమైన సమస్యలు, అలాగే పిక్కల నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇటువంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 5వ తేదీ నుంచి మరి 6వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా సాధ్యమైనంత వరకు మీ తండ్రి తరపు బంధువులతో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. దూర ప్రయాణాలకు కూడా అవకాశం ఉంది. అలాగే మీ సంతానంతో కూడా మీరు సాధ్యమైనంత వరకు సౌమ్యంగా ఉండటం మంచిది. ఒకవేళ అభిప్రాయ భేదాలు వచ్చినా కూడా దాన్ని మీరు సీరియస్గా తీసుకోకుండా చాలా పొలైట్గా సానుకూల దృక్పథంతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా చిన్నపాటి శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయి, అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా మీరు డెఫినెట్గా వృద్ధి చెందుతారు. ఆర్థికంగా వృద్ధి చెందటం వల్ల మీకు మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది. ఆయా ఆత్మవిశ్వాసం, ఆత్మబలాలతో మీరు మరింత హ్యాపీగా, మరింత సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటారు, సత్ఫలితాలను పొందుతారు. దానివల్ల మీకు మీ యొక్క ఆత్మవిశ్వాసం మరింత ఇనుమడించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి, ఆంజనేయ స్వామివారి యొక్క ఆరాధన చేయండి. ఎందుకంటే వీళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఆ ఏలినాటి శని జరుగుతున్న వాళ్ళందరూ కూడా ఆంజనేయ స్వామివారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు మీకు మేలు చేస్తుంది. ఎందుకంటే ఈ ఏలినాటి శని కాలంలో మీకు ఆత్మవిశ్వాసం తగ్గిపోతూ ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఇనుమడించాలంటే ఖచ్చితంగా ఆంజనేయ ఆరాధన అనేది చాలా వరకు ప్రశస్తమైందిగా చెప్పబడింది. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే దీంతోపాటు శ్రీరామ రక్షా స్తోత్రం కూడా ఉంటుంది. ఆ శ్రీరామ రక్షా స్తోత్రాన్ని కూడా మీరు పారాయణం చేయటం వల్ల కూడా చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆ ఓం నమో నారాయణ అనే అష్టాక్షరి మంత్రాన్ని కానీ విష్ణు సహస్రనామ పారాయణం కానీ చేయటం వల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే అలాగే ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు నేను చెప్తున్న విశేషాలన్నీ కూడా మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అక్కడ జరిగే దశాంతర ఫలితాలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు, రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన అనేది తప్పకుండా చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఈ రాశికి చెందిన జాతకులకి మరొక మనవి, ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, మరో మనవి. ఇప్పటి వరకు కనుక మీరు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే ఈ విలువైన సమాచారాన్ని ఇతర సభ్యులకు కూడా చేరేటట్టుగా మీ వంతు సహాయ సహకారాలు మాకు అందించాలని మేము సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. దానివల్ల ఈ సమాచారం వల్ల ఇంకొంతమందికి లబ్ధి చేకూరుతుంది, ఇంకొంతమందికి ఉపయోగకరంగా ఉంటుంది. దానివల్ల మీకు కూడా ఎంతో కొంత పుణ్యఫలాలు సంప్రాప్తించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.